Amma T V channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ టీఏ పాండు. ఈరోజు అనకాపల్లి జిల్లా చోడవరం మండలం గోవాడలో జరిగినటువంటి అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు అయితే మేము ముందు తీసుకురావడం జరిగింది. స్టేట్ వైఎస్ఆర్సీపీ సెక్రటరీ, అదేవిధంగా చోడవరం మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, అల్లూరి సీతారామరాజు యువజన సంఘం అధ్యక్షులు, అదేవిధంగా గోవాడ స్థానిక సర్పంచ్ ఏడువాక వెంకట సత్యారావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా ఘనంగా జరిగింది. ముఖ్య అతిథులుగా Govada sugar factory M D M Venkateswararao ఘన ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వీరితో పాటుగా గ్రామంలో ఉన్నటువంటి వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్, ఎంపీటీసీ, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు, ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఆ కార్యక్రమం ఏ విధంగా జరిగిందో ఏంటనేది ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం. ముందుగా మనం చూస్తున్నట్లయితే ఈరోజు గోవాలో జరిగినటువంటి మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతి వేడుకలు అయితే మాత్రం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. స్టేట్ వైఎస్ఆర్సీపీ సెక్రటరీ, అదేవిధంగా చోడవరం మార్కెట్ కమిటీ చైర్మన్, అలాగే అల్లూరి సీతారామరాజు యువజన సంఘం అధ్యక్షులు, స్థానిక సర్పంచ్ అయినటువంటి ఏడువాక వెంకట సత్యారావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా ఘనంగా జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని అయితే మనం స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. ఈరోజు ఈ కార్యక్రమానికి పేరు పేరునని కాకుండా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, ప్రజలు, యూత్ కుర్రవాళ్ళు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా మరి నిరుపేదలకి చీరలు, దుప్పట్లు పంపిణీ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి చోడవరం షుగర్ ఫ్యాక్టరీ ఎండి గారు అయినటువంటి ఎం వెంకటేశ్వరరావు గారిని కూడా ఇక్కడ మనం స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. ఈరోజు గ్రామ పెద్దల ఆహ్వానం మేరకు ఈరోజు చక్కని కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. మరి ఆయనకి మరి గ్రామ పెద్దలందరూ కూడా సాదర స్వాగతం పలుకుతున్నటువంటి దృశ్యాన్ని కూడా విజువల్స్ చూసుకోవచ్చు. స్వతంత్ర సమరయోధులు, విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతి వేడుకలు ఈరోజు గోవాడ గ్రామంలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు, పెద్దలు, యువత కుర్రవాళ్ళతో పాటు అదేవిధంగా మరి పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా హాజరయ్యారు. అయితే అక్కడ ఆ కార్యక్రమం ఏ విధంగా జరిగింది ఏంటనేది ఒకసారి మనం చూద్దాం.
అటు వెళ్ళండి, అటు వెళ్ళండి, ఇక్కడే.
విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజుకే, విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజుకే, విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజుకే.
సీతారామరాజు గారు నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన సూర్యాపేట ఎంపీ గారు సీతారామరాజు గారిని పూలమాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే బ్యాంక్ ప్రెసిడెంట్ సత్యారావు, అలాగే వార్డు మెంబర్లు, పెద్దలు కూడా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
ఆ, ఎక్కుతాను.
సత్యారావు.
ఎంపీ గారి చేతి మీదుగా పేదవాళ్ళకి రండమ్మా, పంచాయతీ వాళ్ళమ్మా. పంచాయతీ ఇప్పుడు మా సంఘం సెక్రటరీ సత్యనారాయణ గారిని ముక్కలు మాట్లాడము.
సభాధ్యక్షులు ఏడువాక వెంకట సత్యారావు గారికి, అలాగే మనకి ముఖ్య అతిథిగా వచ్చిన మన షుగర్ ఫ్యాక్టరీ ఎండి గారికి, అలాగే మన పంచాయతీ పాలక వర్గానికి, అలాగే యువజన సంఘ పాలక వర్గానికి, అలాగే గ్రామ పెద్దలకు, నాయకులకు అందరికీ కూడా ఈ నూట ఇరవై ఎనిమిదో సీతారామరాజు జన్మదినోత్సవానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
ఈవో గారు
అలాగే మాకు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మా సీతారామరాజు పేరు మీద సంఘం పెట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పుడు నేటి వరకు కూడా మేము ఈ జన్మదినోత్సవ వేడుకలు అలాగా జరుపుతూనే ఉన్నాము. అది మన ఏడువాక సత్యారావు గారు ఆధ్వర్యంలో. అలాగే మరి సీతారామరాజు గురించి చెప్పాలంటే చాలా ఉంది, తెలియలేని వాళ్ళు ఎవరు ఏమీ లేరు. మరి ఆ మహానుభావుడి గురించి చెప్పాలంటే చాలా విప్లవంగా ఉంది. విప్లవం గురించి, ఆవేళ మాన్యం ప్రజల గురించి ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎన్ని విధులు పడ్డాడో, అలాగే స్వాతంత్ర పోరాటంలో కానీ చాలా విషయాలన్నీ ఉన్నాయి. చెప్పాలంటే ఒక గంట పడుతుంది. మరి నాకంటే ఇంకా పెద్దలు ఉన్నారు కాబట్టి మాట్లాడతారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
సభాధ్యక్షులు సత్యారావు గారికి, ముఖ్య అతిథి మన ఎండి గారికి, నా తోటి వార్డు మెంబర్కి, కోఆపరేటివ్ బ్యాంక్ ప్రెసిడెంట్ వీర వెంకటేశ్వర గారికి, గ్రామ పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకములు. ఇలాంటి అల్లూరి సీతారామరాజు పుట్టినరోజు మన గ్రామంలో ఈ చుట్టుపక్కల ఎక్కడా లేకపోయినా సరే ప్రతి సంవత్సరం కూడా ఏటా జూన్ నాలుగు జూలై నాలుగు వస్తుందంటే మన ఇంట్లో పుట్టినరోజులాగా మన విప్లవకారుడిని అల్లూరి సీతారామరాజు తలుసుకుంటూ ఇలా వేడుకలు జరుపుకుంటున్నాం కన్నా ఇలా కార్యక్రమం మరిన్ని రోజులు కూడా కంటిన్యూ చేయాలని ఈ అల్లూరి సీతారామరాజు గురించి మా చెప్పినట్టు ఒక ఒక రోజు చెప్పుకునే చరిత్ర కాదు, అందరికీ తెలిసిందే. అటువంటి వాళ్ళని ఇలా పుట్టినరోజులో తలుసుకోవడం వల్ల మన ఒక తెలియలేని యువతరాన్ని కూడా ఎవరని వస్తుంది. ఎంతైనా అల్లూరి సీతారాం పుట్టినరోజు జరుపుకోవాలి, ఆయన యొక్క గొప్పతనం ప్రజలకు తెలియపరచాలి. ఇంకా రానున్న రోజులు పిల్లలకు కూడా ఇది అందరికీ తెలిసేటట్టు మన ఈ కార్యక్రమం చేయడం ద్వారా తెలుస్తుంది. కనుక ఇటువంటి అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ఒకసారి పేరు పేరు ధన్యవాదాలు.
కదా
బండిసీను.
సెక్రటరీ
ఆతల.
ధన్యవాదాలు. సెక్రటరీ మాట.
బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మన అల్లూరి సీతారామరాజు గారు మన్యంలో పోరాటం చేసి మన స్వాతంత్రోద్యమంలో కూడా పరోక్షంగా సహాయపడ్డారు. కాబట్టి ఈ అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా ఆ మహనీయునికి జోహార్లు అర్పిస్తూ ఇంతటితో నేను ముగిస్తున్నాను.
ఈరోజు నూట అరవై ఎనిమిదవ అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకల్లో ఎన్నో పనులున్నా తక్కువ కాలంలో చెప్పిన మన ఎండి గారు ఎప్పుడు కూడా మన విశాఖ జిల్లాలో ఈ గోవాల్లోనే చాలా ఘనంగా కార్యక్రమాలు చేసేవాళ్ళం. కానీ ఈ వర్షాలు క్లైమేట్ వల్ల మనం మిగతా వాళ్ళు ఎవరిని వెళ్ళలేదు. కానీ ఎండి గారిని కొత్తగా నూతనంగా మన ఫ్యాక్టరీ ఎండీగా వచ్చాడని చెప్పి ఆయన్ని పిలవడం, పిలిచిన వెంటనే మా తరపు మా మాట మా గ్రామం తరఫున అన్న అన్న మాట మన్నించి ఆయన వచ్చినందుకు ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇక్కడ ఈ గ్రామానికి అవనియండి, మండలానికి అవనియండి, ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాలకి రెండు కంపెనీలకి షుగర్ ఫ్యాక్టరీ మూలాధారం. మనకి ఈ స్వతంత్రం ఈరోజు ఇలాగ మన స్వేచ్ఛగా ఉంటున్నాం అంటే కారణం ఇలా అల్లూరి సీతారామరాజు మహానుభావులు ఎంతమందో త్యాగం చేసి త్యాగం చేయడం వల్ల ఈరోజు మనం స్వేచ్ఛగా ఉంటున్నాము. అదేవిధంగా మన షుగర్ ఫ్యాక్టరీ కూడా ఇక్కడ ఉండడం వల్ల ఇంచుమించు దీని మీద ఇరవై ఐదు వేలు కుటుంబాలు, లక్ష మంది దీని మీద ఆధారపడి బతుకుతున్నారు. దీన్ని అదేవిధంగా ఈ నాయకుల్ని ఉదాహరణ చూసుకొని వాళ్ళు మొత్తం ఈ దేశం కోసం పోరాడితే కనీసం మనం మన ఫ్యాక్టరీ కోసం నిలబెట్టుకోవడం కోసం మనందరం కూడా ఎటువంటి సహకారమైనా ఎండి గారికి అందించి రేపు రాబోయే రోజుల్లో షుగర్ ఫ్యాక్టరీని మరింత అభివృద్ధి చేయాలని, ఎన్ని కష్టాలు ఒడుకుదొడుకున్న నష్టాలున్నా ఆయన ఎదుర్కోవాలని, ఆయన మరీ పూర్వం వైపు ఫ్యాక్టరీ తీసుకురావాలని, ఆయనకి మనందరం కూడా ప్రాణ త్యాగాలకైనా మన సిద్ధంగా ఉండి ఆయనకి అండగా ఉండి మన ఫ్యాక్టరీని మనం నిలబెట్టుకోవడానికి అందరూ సహకరించాలని కోరుకుంటూ ఇప్పుడు మన ఎండి గారిని ముఖ్యం పడతాను.
మన్యం వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారి నూట ఎనభై నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన ఈ గోవాడ సర్పంచ్ మన సత్యారావు గారు, అలాగే సెక్రటరీ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, ఇతర ప్రముఖులు, పాత్రికేయులు, ప్లస్ గోవాడ గ్రామ ప్రజలందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అందరికీ తెలుసు ఏ విధంగా బ్రిటిష్ వారిని ఎదిరించాడు అల్లూరి సీతారామరాజు. అడవుల్లో ఉంటూ బాణాలు వేస్తూ, అప్పుడు ఆయుధాలు లేవు ఆయనకి, సైన్యం లేదు, ఏం లేదు. ఒక సింగిల్గా కొంతమంది గిరిజనుల్ని సపోర్ట్ తోటి బ్రిటిష్ వారిని ఎంత ధీటుగా ఎదుర్కొని ఎదిరించి వాళ్ళ చేతిలో కాలం చేశారన్న సంగతి మనందరికీ తెలుసు. కానీ ఈ చరిత్ర, ఈ స్వాతంత్ర సమరయోధుల పోరాటం, వాళ్ళు ఈ దేశానికి తీసుకొచ్చిన స్వేచ్ఛ స్వాతంత్రాలు ఈ తరం వరకు కొంతవరకు తెలుస్తుంది, కానీ ముందు తరాలకి మనం తెలియజేయకపోతే వాళ్ళకి తెలిసే పరిస్థితి లేదు. ఇప్పుడు ఈ కార్పొరేట్ స్కూల్స్, ఈ విద్యా వ్యవస్థ వచ్చాక ఈ చరిత్ర ఎంతవరకు బోధిస్తున్నారు అనేది కూడా మనం ఎంతవరకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ఎన్ఐటీలు, ఐఐటీలు వీటికి సంబంధించిన సిలబస్లు చెప్పడం ఇదే, కానీ ఈ చరిత్ర అనేది ఎంతవరకు బోధిస్తున్నారు అనేది కూడా మనం ప్రశ్నార్థకంగా మారింది ఈరోజు. ఈ పరిస్థితుల్లో ఇటువంటి కార్యక్రమాలు చేపడుతూ ఇంకా ప్రజలకి ఈ మహనీయుని ఘనత చరిత్ర తెలియజేయడం అనేది ఈ గ్రామ గొప్పదనంగా నేను భావిస్తున్నాను. అలాగే సత్యారావు గారు మాట్లాడుతూ ఈ ఫ్యాక్టరీ గురించి కూడా కొంచెం ఆయన చెప్పడం జరిగింది. ఫ్యాక్టరీ రాష్ట్రంలోనే, అంటే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లోనే గోవాడ షుగర్ ఫ్యాక్టరీ అంటే దానికి ఒక చరిత్ర ఉండేది. ఈ షుగర్ ఫ్యాక్టరీకి ఎండీల కింద రావాలని పోటీ పడేవారు వెళ్ళి ఒకరికొకరు మినిస్టర్లు పట్టుకుని వాళ్ళ పట్టుకుని పట్టుకుని. అటువంటి ఘన చరిత్ర, ఎన్నో అచీవ్మెంట్స్ సాధించి రైతులకి ఎన్నో విధాలుగా ఎన్నో ప్రోత్సాహకాలు అందించిన ఫ్యాక్టరీ ఈరోజు ఆర్థికంగా బాగా ఇబ్బందికర పరిస్థితుల్లో వెళ్ళిపోవడం అనేది గత సీజన్లో జరిగిన ఇబ్బందులన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలుసు. మిషనరీ సహకరించకపోవడం వల్ల, అస్తమాను స్టాపేజెస్, బ్రేక్ డౌన్స్ రావడం వల్ల మనకి క్రషింగ్ సజావుగా సాగక రికవరీ మనకి బాగా తగ్గిపోవడం, రైతులు చాలా ఇబ్బంది పడడం, ఇవన్నీ కూడా మీరు అందరూ కూడా నాకంటే మీకు అందరికీ కూడా దగ్గరుండి మీరు అంతా ప్రత్యక్షంగా చూసారు ఇవన్నీ కూడా. ఆ గత సీజన్ ఎఫెక్ట్ అనేది మనకి పదిహేను నుంచి పదహారు కోట్ల దాకా ఆర్థికంగా నష్టపోవడం జరిగింది ఒక మన సీజన్లో ఇదంతా.
ఇప్పుడు అది ఎంతవరకు తీసుకొచ్చిందంటే అసలు ఫ్యాక్టరీ మనుగడ, ఫ్యాక్టరీ మీద రైతుల నమ్మకమే ఒక ప్రశ్నార్థకంగా తయారైంది ఈరోజు. అది ఇంకా తిరిగి అంతా కూడా దాన్ని పునరుద్ధరించాలంటే మనకి ఆర్థికంగా మనకి కొంత అధికారుల నుంచి కూడా సహకార సహాయ సహకారాలు అవసరం ఉంటుంది. అదేవిధంగా రైతులు కూడా కొంచెం విశ్వాసం చూపించాల్సి ఉంటుంది. ఫ్యాక్టరీ లాస్ట్ ఇయర్ వచ్చిన పడిన ఇబ్బందులు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఉండవు, సజావుగా నడుస్తుంది, మనం చెరుకు పెంచుదామనే ఉద్దేశం. ఎందుకంటే ఇది ఐదు లక్షల ఆరు లక్షల కెపాసిటీ నుంచి మీకు గత నాలుగైదు సీజన్ల నుంచి స్టెప్ బై స్టెప్ తగ్గుకుంటే ఈరోజు లక్ష ఎనిమిది వేల టన్నులకి పడిపోవడం జరిగింది చెరుకు అనేది. అదేవిధంగా నెక్స్ట్ సీజన్ కూడా మనకి అంత సర్వే ప్రకారం చూస్తే లక్ష టన్నులు మాత్రమే మనం క్రషింగ్ చేసే పరిస్థితి ఉందండి. ఇంకా ఎక్కడ ప్లాంటేషన్స్ కానీ ఇది కానీ ఎక్కడ జరగలేదు అన్నీ. ఈ పరిస్థితుల్లో ఇంత పెద్ద సంస్థ అంత తక్కువ క్రషింగ్ తోటి వెళ్ళటం వల్ల అదే నష్టాలు వస్తాయి కానీ దానికి లాభాలు వచ్చే పరిస్థితి లేదు. దానివల్ల రైతులందరూ ముందుకు వచ్చి విరివిగా నాట్లేసి ఎక్కువ చెరుకు ఆడే విధంగా చేస్తే ఫ్యాక్టరీ అభివృద్ధి బాగుంటుంది, ఫ్యాక్టరీ కూడా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా ఇక్కడున్న కొంతమంది రైతులకు కూడా తెలియజేస్తున్నాను నేను అంటాను. ఈ సత్యారావు గారు చెప్పినట్టు మీ అందరి సహకారం మేము ఎప్పుడు కూడా కోరుకుంటాము. లోకల్గా మీ సపోర్ట్ ఉంటేనే మీ పక్కనున్న సంస్థ మనుగడ అనేది కాపాడబడుతుంది కాబట్టి ఆయనకి ఇంకోసారి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా మేము చాలా సపోర్ట్ చేస్తాం.
ఇప్పుడు మా పంచాయతీ సెక్రటరీ గారు, ఇక్కడ మా సెక్రటరీగా చేసేవారు, ఆయనకి ఏవాటి ప్రమోషన్ వచ్చింది. ఎలాగా ఆ ప్రమోషన్ ప్లస్ వీడుకోల కింద మా ఎండి గారి చేతి మీదుగా మనం
మీ తర్వాత రండి బాబు, వెనక్కి వెళ్ళి బాబు అని ఇష్టం.
ఇటు ఉండాలా అటు ఉండాలా? ఎలా వచ్చాను
అమ్మా రా
సెక్రటరీ గారు, సెక్రటరీ గారు మీ చేతి మీద
వెంకటేష్ అన్న వెళ్ళండి.
ఎలా రండమ్మా, ఏమో అలా రండమ్మా, అటే మిగతా
భలే బాగుంటుందండి ఎలా దొరికితే అనయ్య.
అలా ఉండమ్మా, ఎలా రండి.
రమేష్ మాట్లాడతాడు, రమేష్ మాట్లాడతాడు.
మనందరికీ స్పీడ్ పంపి అందరికి స్పీడ్ పంపించి ఇవ్వండి.
చూశారు కదండి ఈరోజు గోవాడలో జరిగినటువంటి అల్లూరి సీతారామరాజు గారి జయంతి వేడుకలు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం.